హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో పండుగలు పర్వదినాలలో తక్కువ టైంలో త్వరగా చేయగలిగే రుచికరమైన కమ్మనైన ప్రసాదం రెసిపీ గోధుమ రవ్వ ప్రసాదం. చాలా రుచిగా ఉంటుందండి, అచ్చం అన్నవరం ప్రసాదంలా ఉంటుంది. తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు వెంటనే చేసేసుకోవచ్చండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ గోధుమ రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులో పావు కప్పు జీడిపప్పు, రెండు స్పూన్ల కిస్మిస్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే నెయ్యిలో ఒక చిన్న కప్పు నిండుగా గోధుమ రవ్వను వేసుకోవాలండి. సన్నని సెగ మీద ఈ గోధుమ రవ్వ చక్కగా వేగి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పక్కన మరొక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. చూడండి, ఈ గోధుమ రవ్వ కలర్ చేంజ్ అయ్యి చక్కగా వేగింది కదా. ఇలా వేగితేనే ఈ ప్రసాదం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకున్న గోధుమ రవ్వను ఇప్పుడు మరుగుతున్న నీళ్ళల్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ చక్కగా ఉడికేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ రవ్వను చక్కగా ఉడికించుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండే విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు బెల్లం వేస్తున్నాను. మీరు ఇంకొంచెం స్వీట్ తినాలి అనుకుంటే ఒకటి ముప్పావు దాకా బెల్లాన్ని వేసుకొని కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం మూడు యాలకులను చితక్కొట్టి వేసుకోవాలి. అందులోనే మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పచ్చకర్పూరాన్ని ఇలా నలిపి వేసుకోవాలి. పచ్చకర్పూరం వేసుకున్నామంటే అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం రుచి వస్తుంది.
ఫైనల్గా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే గోధుమ రవ్వ కేసరి రెడీ. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చండి. రుచి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.